హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి హెల్దీ లడ్డునైతే చూపించబోతున్నానండి. ఖర్జూరం కొబ్బరి నువ్వుల లడ్డు చాలా చాలా బాగుంటుంది. ఎదిగే పిల్లలకి లేదా ఆడవాళ్ళకి ముఖ్యంగా చాలా మంచిదండి. హెల్త్కి, బోన్స్ గట్టిపడడానికి ఈ నువ్వుల లడ్డు అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. రోజుకి చిన్నపిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఒక్క లడ్డు తింటే చాలండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఒక కప్పు వరకు నువ్వులు వేసుకోవాలండి. నువ్వుల్ని లో ఫ్లేమ్లోనే పది నిమిషాల వరకు బాగా వేయించుకోవాలి. నువ్వులు లోపల వరకు కూడా బాగా వేగాలండి. లోపల పప్పు కూడా అప్పుడే మనకి ఈ నువ్వుల లడ్డు అనేది చాలా రుచిగా వస్తుంది. చాలా చాలా మంచిది హెల్త్కి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఆప్షనల్ అండి, నెయ్యి వేయకుండా కూడా మనం ఈ లడ్డూస్ అనేవి తయారు చేసుకోవచ్చు. వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నెయ్యి వేసుకోకుండా కూడా చాలా బాగా వస్తాయి. వేసిన తర్వాత ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. కొబ్బరిని బాగా ఎర్రగా వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. కొబ్బరి వేగిందంటే మనకి మంచి స్మెల్ అనేది వస్తుందండి. వేగిన తర్వాత ఈ చూడండి ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని సన్నగా కట్ చేసుకున్నటువంటి సీడ్స్ తీసేసినటువంటి ఖర్జూరం అండి ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఖర్జూరం బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ లడ్డు ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే జరగాలండి. అప్పుడే మనకి లడ్డూస్ అనేవి టేస్ట్గా వస్తాయి. ఖర్జూరం ఫ్రై అయ్యేలోపు మనం మిక్సీ జార్లో నువ్వులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి ఈ విధంగా నువ్వులు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఖర్జూరం అనేది వేగిపోయి ఉంటుంది. చూడండి ఈ విధంగా బాగా వేగిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు బాదం జీడిపప్పులు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా వేయించుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ కప్పు వరకు బెల్లం కూడా వేసుకోవాలి. ఏ కప్తో అయితే మనం ఖర్జూరం నువ్వులు ఇవన్నీ తీసుకున్నామో అదే కప్తో బెల్లం కూడా తీసుకోవాలి. హాఫ్ కప్పు వరకు బెల్లం కాస్త కరిగేంత వరకు వేగితే సరిపోతుందండి. స్వీట్నెస్ ఖర్జూరం వేసాం కాబట్టి హాఫ్ కప్ బెల్లం అనేది సరిపోతుందండి. బెల్లం కూడా బాగా కరిగిన తర్వాత ముందుగానే ఫ్రై చేసుకున్న కొబ్బరి కూడా వేసేసి బాగా కలిపేసేయాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న నువ్వుల పొడి కూడా వేసేసుకోవాలి. నువ్వుల పొడి వేసేసిన తర్వాత ఇది మొత్తం కూడా బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. ఖర్జూరంలోకి ఈ నువ్వుల పొడి అనేది బాగా కలిసిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూనే ఉండాలండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత బాగా కలిసిపోయేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా నువ్వులు, అవి వన్ టేబుల్ స్పూన్ వరకు పైన ఇలా చల్లుకోవాలి. ఇలా చల్లుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే లడ్డూస్ అనేవి చేసుకోవాలండి. మరీ చల్లగా అయిపోయినా సరే లడ్డూస్ అనేవి సరిగా రావు. బాగా వేడిగా ఉంటే లడ్డూస్ అనేవి చుట్టుకోలేము. సో గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూస్ అనేవి మనం చేసుకోవాలి. చూడండి, గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా మీకు నచ్చిన సైజులో లడ్డూస్ అనేవి చేసేసుకోవచ్చు. ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే త్రీ టు ఫోర్ డేస్ వరకు కూడా లడ్డూస్ అనేవి హ్యాపీగా తినచ్చండి. అస్సలు పాడవవు. చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా చాలా మంచిది. హెల్త్కి, బోన్స్కి చాలా మంచిది. బ్లడ్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది ఈ లడ్డూస్ వల్ల. తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో అందరికీ పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారు. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you.